మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. సామెతల గ్రంథం పదమూడో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును, మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్న నీతిమంతులకు మేలు ప్రతిఫలంగా దేవుడు అనుగ్రహిస్తానని చెప్తా ఉన్నాడు. మన కుటుంబాలని దేవుడు ఆశీర్వదిస్తాడు, మన కుటుంబాల దేవుడు దీవిస్తాడు, మనల్ని మన పిల్లల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, సమాధానం ఇస్తాడు, సంతోషాన్ని మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని రక్షిస్తాడు, అనుక్షణం కూడా మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ధైర్యపరిచేవాడుగా ఉంటున్నాడు, మనల్ని బలపరిచేవాడుగా ఉంటున్నాడు. నీతిమంతులకు మేలు ప్రతిఫలంగా కలుగుతుందని చెప్తా ఉన్నాడు. కాబట్టి మేలుల చేత మన హృదయాలను దేవుడు తృప్తిపరుస్తూ ఉంటాడు. తన యొక్క ఉపకారముల చేత మనల్ని తృప్తిపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనకి ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు దేవుడు మన జీవితాల్లో చేస్తున్నాడు. మన పట్ల ఎన్నో గొప్ప కార్యాలు జరిగిస్తూ మనల్ని తృప్తిపరిచి మనల్ని బలపరుస్తున్న దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని గొప్ప చేస్తాడు, మనల్ని ఆదరిస్తాడు, మనల్ని ధైర్యపరుస్తాడు, మనకు తోడుగా ఉంటాడు, మనకు సహాయం చేసి మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి మనం దేవుని వైపు చూడాలి. దేవునికి మనం మొరపెట్టినట్లయితే, దేవునిలో మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు మనకు మేలులను ప్రతిఫలంగా మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని దీవించేవాడుగా ఉంటున్నాడు. నీవు నమ్మినట్లయితే ఈ యొక్క వాగ్దానం దేవుని జీవితంలో తప్పకుండా నెరవేరుస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, నీకు వందనాలు ప్రభా. నీతిమంతులకు తండ్రి అయ్యా మేలు ప్రతిఫలముగా ప్రభా నాయన కలుగుతని చెప్పిన దేవుడు ప్రభా అయ్యా తండ్రి నీకు స్తోత్రాన్ని. మేళ్ళ చేత ప్రభావ తృప్తిపరిచే దేవుడు నాయన, నీ ఉపకారముల చేత తృప్తిపరిచే దేవుడవు నాయన, మమ్మల్ని బలపరుస్తున్న దేవుడు, ధైర్యపరుస్తున్న దేవుడు, మమ్మల్ని ఆదరిస్తున్న దేవుడు తండ్రి స్తోత్రాలు ప్రభా. అయ్యా తండ్రి నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు వందనాలు అయ్యా తండ్రి. మా కుటుంబాన్ని ప్రభా దీవిస్తానన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుడవు నాయన, అయ్యా నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని ఆదరిస్తానని చెప్పిన దేవుడవు నాయన, అయా బలపరుస్తానన్నావు దేవా, ధైర్యపరుస్తానన్నావు దానికి స్తోత్రాలు. మాకు తోడుగా ఉంటుందని చెప్పిన దేవుడవయ్యా, మాకు సహాయం చేస్తానని చెప్పిన దేవుడవయ్యా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభు. రక్షించే దేవుడు, కాపాడే దేవుడవు నాయన నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి యేసయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. మా పట్ల నాయన గొప్ప కార్యములు నాయన జరిగిస్తున్న దేవుడు నాయనకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్క జీవితాన్ని నెరవేర్చి మేము పొందమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడి జీవితాలలో అనేక మేలు చేత తృప్తిపరుస్తాడు. ఈరోజు పుట్టిన జరుపుకున్న వారికి, పెళ్లి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడిని దీవించునాక. ఆమేన్. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుడిని దీవించునాక. ఆమేన్.